బంగాళాఖాతంలో అల్పపీడనం నేడు రేపు ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఉత్తర మధ్య బంగాళాఖాతంలో శుక్రవారం ఉదయంలోగా అల్పపీడనం ఏర్పడనుందని భారత వాతావరణ విభాగం తెలియజేసిందండి. అది పశ్చిమ దిశగా కదులుతూ శుక్రవారం సాయంత్రానికి వాయవ్య అలాగే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక శనివారం ఉదయానికల్లా దక్షిణ ఒడిస్సా, ఉత్తరాంధ్ర మధ్యలో తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. దీని ప్రభావంతో శుక్ర శనివారాల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. విశాఖలోని తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపాయి. శుక్రవారం రోజున ఏలూరు అయితేనేమి, అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం కావచ్చు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, దీంతోపాటు బాపట్ల, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురవచ్చని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. సముద్రం ఎక్కువగా అలజడిగా ఉంటుంది. సముద్రం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, నెల్లూరులాగా అంతర్వేదిలాగా సముద్రానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలలో మాత్రం దంచి కొట్టనున్న భారీ వర్షాలు. బంగాళాఖాతంలో వాయుగుండం ఏపీకి భారీ వర్ష సూచన ఉంటుందండి. ఈ రాత్రి నుంచి కూడా ఏపీలో విస్తారంగా వర్షాలు పడతాయి. మీరు ఒక్కసారి స్క్రీన్ పైన చూస్తే కొన్ని చోట్ల రెడ్ అలర్ట్ ఇచ్చినటువంటి ప్రాంతాలలో మాత్రం అత్యధికంగా టెన్ ఎంఎం వర్షపాతం నమోదవుతుంది. టెన్ ఎంఎం వర్షపాతం అంటే అత్యంత భారీ వర్షాలు. ఒక గంటకే ఆ ప్రాంతంలో చిన్నపాటి వరదలు వస్తాయి. వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం బలపడుతుంది. మరికొన్ని గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగానికి ఐఎండీ చెందిన విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం విశాఖ సైక్లోన్ వార్నింగ్ సెంటర్ వెల్లడించింది. అల్పపీడనం వాయుగుండంగా ఏర్పడిన తర్వాత దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర మధ్య తీరం దాటుతుందని ప్రకటించింది. దీని ప్రభావంతో శుక్రవారం, శనివారం ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. దీని ప్రభావంతో ఐదు రోజుల పాటు ఏపీలో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపిందండి. దాదాపుగా తీరం వెంబడి చూసుకున్నట్లయితే నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు గరిష్ట వేగంతో ఈదురుగాలులు వీస్తాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు.
ఐదు రోజుల పాటు మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని కూడా పేర్కొనిందండి వాతావరణ శాఖ. కృష్ణపట్నం మినహా మిగిలిన అన్ని ఓడరేవుల్లో మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. దీనితో తొమ్మిది జిల్లాలకు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిందండి వాతావరణ శాఖ. అదే సమయంలో అల్లూరి, దాంతోపాటుగా కాకినాడ కానీ, పశ్చిమ గోదావరి, కోనసీమ, కర్నూలు, నంద్యాల, అనంతపురము, కడప జిల్లాలకు ఎల్లో అలర్ట్ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. మొత్తానికి రాయలసీమలో మాత్రం ఎల్లో, ఆరెంజ్ అలర్ట్ మాత్రమే ఉంది. ఉత్తరాంధ్రలో మాత్రం రెడ్ అలర్ట్ కూడిన వర్షపాతం నమోదవుతుందని కూడా అధికారులు తెలియజేస్తున్నారండి. ఇది మనకు ప్రస్తుతానికి అందుతున్న అప్డేట్ సమాచారం. అయితే మీరు మాత్రం వీడియోని లైక్ చేయాలండి. వీడియోని లైక్ చేసి మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా చాలా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మీరు వీడియోని మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి విషయాలు మిస్ కాకుండా ప్రతిరోజు తెలుసుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్లో పడినటువంటి వర్షానికి తెలంగాణ అంతా వణికిపోతుంది. తెలంగాణకు సంబంధించి కూడా వర్షపాతం ఎడతెరిపి లేకుండా పడుతుంది. తెలంగాణకు సంబంధించి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేకుండా తెలంగాణలో యథావిధిగా వర్షం పడుతుంది కాబట్టి తెలంగాణ గురించి మెన్షన్ చేయట్లేదు.